ప్రజా ఉపయోగకరమైన కార్యక్రమాలను నిర్వహించేందుకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటామని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి హామీ ఇచ్చారు. తన క్యాంపు కార్యాలయంలో సమస్యలను నివేదించేందుకు వచ్చిన ప్రజలతో ఆయన మాట్లాడి ఆయా సమస్యల సత్వర పరిష్కారానికి అధికారులను ఆదేశించారు. నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజా హక్కులకు భంగం కలగకుండా చూసుకుంటామని, న్యాయబద్ధంగా ఉండే అన్ని సమస్యల పరిష్కారానికి వెంటనే చర్యలు తీసుకుంటామని శ్రీనివాస్ రెడ్డి హామీ ఇచ్చారు. అంతకుముందు జిల్లా కలెక్టర్ రవినాయక్, దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డిలతో కలిసి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన దివ్యాంగుల దినోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం 6 గ్యారెంటీల అమలులో దివ్యాంగులకు ప్రత్యేక స్థానం కల్పించిందని, శ్రమించి ఉన్నత శిఖరాలను అధిరోధించాలన్న ఆలోచన ఉన్న ప్రతి ఒక్కరికి తాను తమ ప్రభుత్వం వెన్నంటే ఉంటుందని హామీ ఇచ్చారు. దివ్యాంగులకు అందించే అన్ని రకాల ప్రోత్సాహకాలు ఎటువంటి ఆటంకం లేకుండా అందించేందుకు అధికారులు, సిబ్బంది కూడా కృషి చేయాలని ఆయన సూచించారు. ఆయా కార్యక్రమాలలో వివిధ సంఘాల ప్రతినిధులు లయన్ నటరాజ్, గన్నోజు చంద్రశేఖర్, శ్రీనివాస్, ముంతాజ్, చిక్కా హరీష్ కుమార్ తదితరులు మాట్లాడారు. ఈ సందర్భంగా నిర్వహించిన దివ్యాంగుల సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఆకట్టుకున్నాయి. వివిధ పోటీలలో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులకు బహుమతులను అందించారు. అనంతరం వివిధ సంఘాలకు చెందిన నూతన సంవత్సర క్యాలెండర్లను ఎమ్మెల్యే యన్నం శ్రీనివాస్ రెడ్డి ఆవిష్కరించారు.
ఒకటి ఈ స్పెషల్ రిక్రూట్మెంట్ డ్రైవ్ అన్నది. సో ఇప్పుడు మనం ఇమీడియట్ గా మీ అందరికీ కూడా జిల్లా యంత్రాంగం తరఫున చెప్పేది ఏంటి అని అంటే, అన్ని డిపార్ట్మెంట్స్ లో అంటే గవర్నమెంట్ రిక్రూట్మెంట్ అన్నది గవర్నమెంట్ నిర్ణయించి మనకు షెడ్యూల్ ఇచ్చిన తర్వాత చేస్తాం. బట్ అన్ని డిపార్ట్మెంట్స్ లో ఎక్కడెక్కడైతే అవుట్ సోర్సింగ్ ఉన్నారో ఆ డిపార్ట్మెంట్స్ లో ఇప్పటివరకు అవుట్ సోర్సింగ్ లో ఎంతమంది ఉన్నారు, అందులో ఈ కేటగిరీ వారీగా అన్ని కేటగిరీస్ రోస్టర్ ప్రకారం ఎన్ని కేటగిరీస్ ఉన్నాయి, అన్ని కేటగిరీస్ వారీగా ఉంటూనే వాళ్ళకు ఇప్పుడు ఫిలప్ చేసే దాంట్లో డెఫినెట్ గా వాళ్ళ బ్యాక్లాగ్ కిందనే ట్రీట్ చేసి అవుట్ సోర్సింగ్ లో నింపుతాము. సో ఎన్ని డిపార్ట్మెంట్స్ లో అవుట్ సోర్సింగ్ ఉన్నాయో అవి డెఫినెట్ గా చేస్తాం.
ఈరోజు నిజంగా వేరే వేరే కార్యక్రమాలు ఉన్నా మీ మధ్యలో వచ్చి ఈ దినోత్సవం జరుపుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది. వచ్చినందుకు మిగతా సమస్యలు అంటూ ఉంటే దానికి అధికారులు ఉన్నారు, మనకు మంచి కలెక్టర్ గారు ఉన్నారు, వారు స్పందిస్తారు. కానీ వాళ్ళ నాట్య ప్రదర్శన చూసిన తర్వాత మనసు ఆనందంతో ఉప్పొంగింది. ఇక్కడ నాకు చాలా సంతోషంగా ఉంది, గర్వంగా కూడా ఉంది. ఆ రోజు విద్యార్థి, ఆ బ్లైండ్ స్కూల్లో చదివిన విద్యార్థి చిక్కా హరీష్ కుమార్ ఈరోజు తన కాళ్ళ మీద తాను నిలబడమే కాకుండా వేల మంది దివ్యాంగులకు స్ఫూర్తి ప్రదాతగా నిలిచిండు. అది మహబూబ్ నగర్ బ్లైండ్ స్కూల్ ప్రోడక్ట్ గా వారు ఉండడం అనేది నిజంగా మనం గర్వకారణం.
ఆ రోజున్న కలెక్టర్ గిరిజాశంకర్ గారు కానీ మండు వేసవిలో చిరుజల్లు లాగా ఈరోజు మీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు నిజంగా ఆనందపడతా ఉన్నా. మీ అన్ని డిమాండ్స్ ఉన్నాయి, విన్నాం. దాంట్లో చాలా కూడా న్యాయమైన డిమాండ్, చేయదగ్గ డిమాండ్లే. కలెక్టర్ గారు మీకు భరోసా కూడా ఇచ్చారు. ఖచ్చితంగా అవి రూల్స్ ప్రకారంగా ఎక్కడ ఎవరు సెట్ చేయాలి, ఏం చేయాలి అనేది వారు కూడా ఓపెన్ మైండ్ తోటి ఉన్నారు కాబట్టి మీకు న్యాయం జరుగుతుంది.